మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరూ మామూలు మీడియా పెడతారు, మీరు బాగా ఫోకస్ అవుతారు. ఆలోచన చేయండి. వచ్చింది ఆరు మంది అడుగుతారు.
ఆ, నా పేరు సాయి సునీల్ కుమార్. నేను కిరణ్ సర్వీస్ ఇన్ఛార్జ్గా ఓ- చేస్తున్నాను. మన కంపెనీ వచ్చేసరికి సీసీ కెమెరా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కడపలో ఉంటుంది. ఇంకా పోతే బస్ రూట్లు అంటే సరౌండింగ్ డెబ్బై కిలోమీటర్ల వరకు బస్సు రూట్ అనేది ఫ్రీగా ఉంటుంది. భోజన వసతి అనేది ఫ్రీగానే ఉంటుంది. పిఎఫ్, ఈఎస్ఐ అనేది మన దాంట్లో మ్యాండేటరీ. ఎక్కడ ప్రజెంట్ మన కంపెనీలో వచ్చేసరికి నాలుగు వేల మంది పనిచేస్తున్నారు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ డే ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ నైట్ అనేది ఉంటుంది. మన కడపలోని కొప్పర్తిలో ఉంటుంది. ఇది రేడియో స్టేషన్ బ్యాక్ సైడ్ అనేది ఉంటుంది కంపెనీ, ఏఎల్ డిక్సన్ కంపెనీ. ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకి వచ్చి బస్ ఫెసిలిటీ ఉంటుంది, కాంబినేషన్ అనేది ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి పర్మనెంట్ రోల్ అనేది ఇచ్- ఇస్తాము. వాళ్ళకి పర్మనెంట్ అయిన తర్వాత వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఉంటుంది. డబల్ పిఎఫ్ అనేది కట్ అవుతుంది. టెన్త్ నుంచి గ్రాడ్యుయేషన్, పీజీ వరకు తీసుకుంటాము.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత.
చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.